హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు జున్ను చేసి చూపించబోతున్నాను. జున్నే కదా అనుకుంటున్నారా? ఇది జున్ను పాలు లేకుండా జున్ను చేయడం. కొంతమందికి తెలుసు అనుకోండి, తెలియని వాళ్ళ కోసం ఇది. దానికోసం కామధేను జున్ను పౌడర్, ఫుల్ క్రీమ్ మిల్క్, ఒక హాఫ్ కప్ వరకు జాగిరి పౌడర్ అండ్ మిరియాలు. మిరియాల పౌడరే వెయ్యాలండి, ఇలాచీ కాదు. ఇది జున్ను పౌడర్ అండి, కామధేను జున్ను పౌడర్. అన్ని సూపర్ మార్కెట్స్లోనూ అలాగే అమెజాన్లో కూడా దొరుకుతుంది. ఇది ప్లాంట్ బేస్డ్ జున్ను పౌడర్. జున్ను పాలు మనకి దొరకవు కదా ప్రతిసారి, అలాంటప్పుడు ఈ జున్ను పౌడర్తో మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు జున్నుని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైన హెల్దీ ఐటెం ఇది. దానికోసం ముందుగా గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు, ఒక ప్యాకెట్కి ఒక హాఫ్ లీటర్ మిల్క్ సరిపోతుంది. అది కూడా ఫుల్ క్రీమ్ మిల్క్ మాత్రమే వాడాలి దీనికి. అప్పుడే జున్ను చాలా టైట్గా బాగా వస్తుంది. దాంట్లో మనం కామధేను జున్ను పౌడర్ని మొత్తం ప్యాకెట్ ఫుల్గా వాడేయచ్చు. ఒకవేళ మీకు పాలు కొంచెం పలచగా ఉన్నాయి అనుకుంటే కొంచెం తక్కువ తీసుకోండి. చిక్కటి పాలు అయితే ఒక ప్యాకెట్కి ఒక హాఫ్ లీటర్ సరిపోతుంది. నేను యూట్యూబ్లో చాలా జున్ను వాటివి చూశానండి. అందరూ కూడా జున్నులో ఇలాచీ పౌడర్ చెప్తున్నారు. యాక్చువల్గా జున్నులో వేయాల్సింది మిరియాల పౌడర్. మిరియాలు దంచి వేసేవారు ఇంతకు ముందు కాలంలో కూడా. అలా ఎందుకంటే జున్నులో కొంచెం వాతం చేసే స్వభావం ఉంటుంది. అది మిరియాలు వేయడంతో ఆ వేడి పుట్టిస్తుంది కాబట్టి వాత దోషం పోతుంది. కాబట్టి దీంట్లో వేయాల్సింది ఇలాచీ స్మెల్ కోసమే కానీ అసలు వేయాల్సింది మాత్రం మిరియాల పౌడరేనండి. ఈ విధంగా పాలల్లో ఆ పౌడర్ మొత్తం కలిసే విధంగా కలిపేయండి. ఉండలు లేకుండా చూసుకోండి. మొత్తం అంతా నీట్గా మిక్స్ అయిపోవాలి. కొంచెం ఓపికగా కలపండి. తర్వాత మీ తీపికి తగ్గట్టు జాగ్రీ పౌడర్ వేసుకోండి. నేనైతే హాఫ్ కప్పు వేసాను. పాత బెల్లం అయితే రుచి ఇంకా బాగుంటుంది.
ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ అయ్యే విధంగా పౌడరు, జాగరీ పౌడర్ రెండు బాగా మెల్ట్ అయ్యేలాగా కలిపేసుకోండి. ఉండలు లేకుండా నీట్గా కలుపుకోండి. కొంచెం టైం పడుతుంది బెల్లం కరిగే వరకు, పూర్తిగా పాలల్లో కలిసిపోయే వరకు. ఇలా పూర్తిగా కలిసిన తర్వాత ఒక స్పూన్ తీసుకుని కొంచెం టేస్ట్ చేసుకోండి. ఒకవేళ తీపి సరిపోలేదనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అందుకని తీపి కొంచెం ముందుగా తక్కువ వేసుకోవడమే మంచిది, ఎక్కువైతే తీయలేం కదా, అందుకని. తర్వాత పైన మిరియాల పౌడర్ వేసుకుని ఒకసారి స్పూన్తో కలిపేసి రెడీ చేసుకోవాలి. పూర్తిగా అందులో కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక కుక్కర్లో కానీ ఒక ఇడ్లీ పాత్రలో కానీ కింద నీళ్లు పోసి తర్వాత గిన్నెని అందులో ప్లేస్ చేయాలి. తర్వాత గిన్నెకి కూడా లిడ్ మూసేయండి. కంపల్సరీ గిన్నెకి మూత పెట్టాలండి, లేకపోతే ఆవిరి నీళ్ళు జున్నులో పడతాయి. తర్వాత ఈ లిడ్ని కూడా మూసేయండి. ఒకవేళ మీరు కుక్కర్ పెట్టుకున్నట్టయితే కనుక దానికి విజిల్ తీసేసి లోపల ఉండే రబ్బర్ అలా ఉన్నా పర్వాలేదు, విజిల్ మాత్రం తీసేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో దీన్ని ఒక ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ ఇలాగే ఆవిరి మీద ఉడికిస్తే మనకి జున్ను రెడీ అయిపోతుంది. తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక నైఫ్తో ఈ విధంగా జున్ను మధ్యలో గుచ్చితే మనకి ఏమీ అంటుకోకుండా వచ్చింది అంటే జున్ను రెడీ అయిందని అర్థం. జున్ను రెడీ అయిపోయిందండి. దీన్ని వెంటనే డీమోల్డ్ చేయకండి, నేను చేసిన పొరపాటు అదే. చూస్తున్నారుగా, మాకు తినాలని ఆత్రం ఎక్కువైపోయి ఈ విధంగా వెంటనే డీమోల్డ్ చేశాను, అందుకని ఇలా వచ్చింది. ఇందులో ఒక పీసు నేను ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత దాన్ని తీశాను, అది చక్కగా అదే షేప్లో వచ్చింది. మీరు కూడా జున్నుని వెంటనే డిమోల్డ్ చేయకండి, ఒక వన్ అవర్ పక్క నుంచి ఆ తర్వాత ప్లేట్లోకి తీసుకోండి, లేదా ఫ్రిడ్జ్లో పెట్టి ఒక వన్ అవర్ తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, అందరికీ ఎంతో ఇష్టమైన జున్ను రెడీ. అది కూడా జున్ను పాలు లేకుండా జున్ను రెడీ. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.